అందరికీ నమస్కారం. Happy Saturday. Saturday మధ్యాహ్నం కూడా అయిపోయింది. భోంచేసినారా? యా, కాలం ఎంత బలీయమైందంటే మనల్ని భూమి మీదకి తీసుకొస్తుంది, మనల్ని భూమి మీద నుంచి నిష్క్రమించేలా కూడా చేస్తుంది. భగవంతుడు జీవం అనేదాన్ని సృష్టించి ఆ జీవం అనేది పరిణామం చెందే క్రమంలో మనల్ని అందులో ఉంచి ఈ భౌతికమైన ఆట ఆడుతున్నాడు. సో ఆ ఆటలో మనము ఎప్పుడైనా భగవంతుడిని స్మరించుకొని అటు వెళ్ళాలన్నా కూడా దారులు దొరకని ఒక పరిస్థితి. సో అలాంటి సమయాల్లో కొన్నిసార్లు మహాపురుషులు వస్తూ ఉంటారు, అవతార పురుషులు వస్తుంటారు, కొంతమంది ఋషులు వస్తూ ఉంటారు. వచ్చి వారికి తగిన మార్గంలో మనకంటూ ఒక్కొక్క మార్గాన్ని చూపించి వెళ్తూ ఉంటారు అనమాట. సో నా లైఫ్లో కూడా ఈ భౌతికమైన ఆట ఏంట్రా బాబు, ఇదంతా ఎంత భయంకరంగా ఉంది, కొద్దిగా నాలో భగవంతుడు ఎక్కడా, భగవంతుని దర్శించుకోవడం ఎక్కడా, ఎలా ముందుకెళ్ళాలి అసలు అని. అంటే భౌతిక ప్రపంచంలో ముందుకెళ్ళడం వేరే, ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ముందుకెళ్ళడం వేరే. సో రెండు స్కీమ్స్ వేరే లెవెల్లో ఉంటాయి, వేరే లెవెల్లో జరుగుతుంది. మామూలుగా మన పాతకాలంలో ఆధ్యాత్మిక జీవితం వైపు వెళ్ళిపోవడం అంటే లిటరల్గా భౌతిక జీవితాన్ని వదిలేయడం అనే ఒక నానుడి ఉంది. సో దాని ప్రకారం చాలామంది వైరాగ్యం అని చెప్పి అన్నిటిని వదిలేసి, కోరికలు వదిలేసి, శరీరాన్ని పెద్దగా లెక్క చేయకుండా ఏదో వాళ్ళకి నచ్చిన పద్ధతుల్లో ఆధ్యాత్మిక ప్రయాణం అయితే సాగించారు. కాలం మారింది, భగవంతుడు కరుణించాడు. కరుణించి మా లాలాజీ మహారాజ్ రూపంలో ఆయన ఒక సేవకుడిని పంపిస్తే ఆయన భూమి మీదకి వచ్చి భగవంతునికి సంబంధించిన ఆ జ్ఞానాన్ని, ప్రాణాహుతి శక్తిని భూమి మీదకి తీసుకొస్తూ భూమి మీద మనుషులకు అది ఉపయోగపడే విధంగా అతను జీవించాడనమాట లాలాజీ మహారాజ్ గారు. అలా జీవిస్తూ ఈరోజు ప్రపంచ మానవాళి మొత్తానికి కూడా తర్వాత బాబూజీని తయారు చేసి అందించాడు. సో బాబూజీ మహారాజ్ గారు వర్క్ చేస్తూ ఆధ్యాత్మిక పదం అంటే ఇలా ఉండాలి, ధ్యానంతో మనందరం కూడా ఆధ్యాత్మిక పదంలో ఉంటూ భౌతిక జీవితంలో ధర్మం నిర్వర్తిస్తూ మాయకు లోను కాకుండా, అంటే I mean మాయ అయితే ఇక్కడ మళ్ళీ అది నెగిటివ్ ఇష్యూస్ కిందకి తీసుకుంటా ఉంటాం, కానీ it's not like that. So భౌతిక జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక ఉత్తేజంతోనూ, ఆధ్యాత్మిక చైతన్యంతోనూ, ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ బ్రైటర్ వరల్డ్ కనెక్షన్తోనూ లీడ్ చేసే విధంగా ఒక వండర్ఫుల్ పాత్ క్రియేట్ చేయబడింది. సో ఆ వండర్ఫుల్ పాత్ మెల్లమెల్లగా అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది. సో అందులో భాగంగా చారీజీ దాజీ బాబూజీ మాస్టర్ గారు బాగా పనిచేశారు. సో పనిచేస్తూ ఈ ప్రపంచం మొత్తానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో 1945లో శ్రీరామచంద్ర మిషన్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ బాబూజీ మహారాజ్ దగ్గరికి మా అత్యంత ప్రియమైనటువంటి చారీజీ మహారాజ్ గారు బాబూజీ మహారాజ్ దగ్గరికి రావడం జరిగింది. తర్వాత ఆయనను తన గురువుగా స్వీకరిస్తూ, అంటే ఇక్కడ భౌతిక ప్రపంచాన్ని విడవడం అనేది లేదు. ఇక్కడ అసలు రామచంద్ర మిషన్లో కాన్సెప్టే లేదు. భౌతిక ప్రపంచాన్ని విడిచిపెట్టి పోవాలా, అట్లా పోవాలా, ఇట్లా పోవాలా, ఆ డ్రెస్ వేసుకోవాలా, ఇట్లుండాలా, అట్లుండాలా. ఆధ్యాత్మిక ప్రపంచం అంటే ఆధ్యాత్మికత అంటే I mean మనలో ఉన్న ఆది అంటే మూలం, ఆధ్యాత్మికత అంటే మూలంతో అనుసంధానమై ఉండడం అంతే తప్ప, మూలంతో అనుసంధానమవుతూ ఆ మూలంలో ఏమేమి క్వాలిటీస్ ఉన్నాయో అవన్నీ మన వ్యక్తిత్వంలోకి చొప్పించుకుంటూ, ప్లస్ భగవంతుని చైతన్యంతో ఉంటూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ పని చేసుకుంటూ వెళ్ళిపోవడం. సో దీంట్లో ఏమవుతుందంటే బై ప్రోడక్ట్ ఒక మంచి వ్యక్తి, ఒక అబ్బాయి 10th class pass కావాలంటే సో అతను ఫోకస్ ఎడ్యుకేషన్ మీదే పెట్టి మంచి సిలబస్, మంచి టైం టేబుల్, మంచి ప్లానింగ్, మంచి డిసిప్లైన్డ్గా రివిజన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ అతను <clears throat> వేరే ప్రపంచాన్ని వదిలిపెట్టినాడు అనేది కాదు. ఇక్కడ అతను 10th class pass అయ్యేసరికి అదే స్కూల్లో ఉంటాడు, అదే కాలేజీలో ఉంటాడు, అదే మమ్మీతో ఉంటాడు, అదే డాడీతో ఉంటాడు, అదే ఫ్రెండ్స్తో ఉంటాడు. బట్ అక్కడ 10th class pass అవ్వడం జరిగిపోతుంది. అట్లాగే ఆధ్యాత్మిక శిక్షణ కూడా ఏదేదో వదిలిపెట్టడం కాదు, భగవంతుని స్మరించుకుంటూ భగవంతునితో ఉంటూ భగవంతుని చైతన్యంతో పనిచేస్తూ భౌతికమైన అన్ని పనులు చేయడం, దానికి ఒక డిసిప్లైన్ సపరేట్గా ఉండడం, సపరేట్గా కూడా కాదు, అదొక నార్మల్ డిసిప్లిన్. అంటే అనవసరమైన పనులు చేయం, అనవసరమైన సంస్కారాలు ఏర్పరచుకున్న, అనవసరమైన కర్మలు ఏర్పరచుకోకుండా ముందుకు వెళ్ళడం అంతే. సో చారీజీ మహారాజ్ గారు 1983లో రామచంద్ర మిషన్ ప్రెసిడెంట్గా వచ్చారు. సెకండ్ రామచంద్ర ప్రెసిడెంట్, మూడవ ఆధ్యాత్మిక గురువుగా. సో ఆయన హయాంలో నేను 2002లో రామచంద్ర మిషన్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. సో సత్సంగం అంటాం. సత్సంగం అంటే మంచి వ్యక్తులతో కలవడం, మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తులతో కలవడం అనేది మనకు తెలిసిన విషయం. సో సజ్జనులతో కలవడం, సజ్జనుల సాంగత్యం మనకెంతో ఉపయోగపడుతుందని చెప్పడం. ఇంకా డీప్గా వెళ్తే సత్సంగం అంటే, సత్ అంటే నిజం, నిజంతో కలిసి ఉండడం. అంటే ఏ రకంగా అయినా కానీ రియాలిటీని కనెక్ట్ అవుతూ ఉండడం. సో సత్సంగం అంటే రియల్ మీనింగ్ అది. సత్సంగం అంటే రియాలిటీతో కనెక్ట్ అయి ఉంటూ భగవంతుని యొక్క సత్యతత్వాన్ని మనం తెలుసుకుంటూ ఆయన సూచించిన మార్గంలో ఆయన కోసం ఆయన చెప్పిన విధంగా పనిచేసుకుంటూ పోవడం సత్సంగం. సో ఇది ఒకే మనిషి ఉన్నా పర్వాలేదు, ఇద్దరున్నా పర్వాలేదు, 100 మంది ఉన్నా పర్వాలేదు. బట్ మనము ధ్యానం చేస్తూ మనము మనలో ఉన్న సత్యతత్వంతో కలవడం, సత్తత్వంతో కలుస్తూ మనం జీవించడం అనేది సత్సంగం అవుతుంది. సో చారీజీ మహారాజ్ గారు ఎప్పుడైతే నా జీవితంలోకి అడుగుపెట్టారో ఆ రోజు నుంచి 2002లో సో ఆల్మోస్ట్ జీవితమే ఒక ధ్యానం వైపుగా వెళ్ళిపోయింది. బాగా అద్భుతమైన అట్రాక్షన్. ఇప్పుడు నేను డాక్టర్ అయినాను. సో డాక్టర్ అయి నార్మల్ ప్రపంచంలో తిరగడం లేదంటే అన్ని పనులకు తిరుగుతాం, అన్ని ప్లేసెస్లో తిరుగుతాం. బట్ ఏ ఫుడ్ తినాలి, ఎక్కడ తినాలి, ఏ మాస్క్ పెట్టుకోవాలి, ఎవరైనా దగ్గుతా ఉంటే ఎంత దూరంగా ఉండాలి, ఆరోగ్యం దెబ్బతినకుండా ఎట్లా ఉండాలి, అదొక సైన్స్. అంటే ఇక్కడ ఆరోగ్యం దెబ్బతినకుండా చూసుకోవడం. సో ఆధ్యాత్మికత అంటే మనము <clears throat> భౌతిక ప్రపంచంలోకి పడిపోకుండా భౌతికమైన విషయాలను స్మరణలో చేస్తూ భగవంతుని కనెక్షన్లో ఉంటూ భగవంతునితో పాటు జీవించడం, ఇది ఆధ్యాత్మికత అనేది మెల్లమెల్లగా రియలైజ్ అవుతూ అప్పటి నుంచి తీవ్రమైన సాధన చేస్తూ ఆ డివైన్ వైబ్రేషన్ కనెక్ట్ అయితే చారీజీ గారు కూడా నన్ను బాగా చూసుకున్నారండి. ఎలాగంటే బై రెండో రోజు మూడో రోజే <clears throat> ఆయన నా జీవం అయిపోయాడు, నా ఆధ్యాత్మిక స్పృహ అయిపోయాడు. సో నిరంతరం ఆయన స్మరించుకుంటూ ఎంఎస్ చేసాం, ప్రాక్టీస్ చేసినాం, పెళ్ళి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళకు సాక్యం, తర్వాత ఎంసీహెచ్ చేసినాం, తర్వాత వచ్చాం అనంతపూర్లో ప్రాక్టీస్ పెట్టాం, బాగా స్ట్రగుల్ పడినాం, ఇండివిజువల్గా స్ట్రగుల్ అయ్యాం. సో ఈ సర్జరీలు అన్నీ చేసాం, వందల కొద్ది సర్జరీస్ చేసాం, వేల కొద్ది సర్జరీస్ చేసాం, అన్నీ నిరంతర స్మరణలో జరుగుతూ వచ్చాయి. 2014లో మహానుభావుడు కరెక్ట్గా ఇదే రోజు డిసెంబర్ 20 తారీఖున తన శరీరాన్ని వదిలి దివ్యలోకంలోకి వెళ్ళాడు. సో ఎంతో బాధేసింది, అసలు ఆయన లేకుండా నా జీవితం ఎట్లా, ఆయన లేకుండా నా జీవితం ఎట్లా అంటే. కాకపోతే ఆ గొప్ప వ్యక్తి స్మరణ ద్వారా కనెక్ట్ అయ్యాడండి. స్మరణ ద్వారా కనెక్ట్ అవుతూ నన్ను తీవ్రంగా ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు భూమి మీదకి వచ్చిన తర్వాత అంటే, ఒకటి ప్రిన్సిపల్స్ పరంగా మా ఫాదర్. అంటే ఆయన బిజినెస్ ప్రిన్సిపల్స్, ఆయన మోరల్ ప్రిన్సిపల్స్, ఆయన యాక్టివిటీసు, పక్క వాళ్ళని ట్రీట్ చేసే విధానం, ఇవి ఒక రకంగా ఆయన ఫిజికల్గా ప్రిన్సిపల్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసే, ఆధ్యాత్మికంగా నాకు అప్పటి వరకు గురువు లేడు, ఉన్నది ఒకే ఒక గురువు లైఫ్కి. ఆ ఒక్క గురువే చారీజీ మహారాజ్ వచ్చేస్తూ ఒక్కసారిగా నన్ను ప్రభావితం చేసి 2002లో దినదినాభివృద్ధిలో మా ఇద్దరి ప్రేమ బంధం పెరిగిపోతూ 2014కి వచ్చేసరికి ఆయన లేకుండా బతకలేనేమో అని ఒక భయంకరమైన స్థితికి వచ్చేసినాం. అంత అద్భుతంగా ఉండింది. అన్ని పనులు జరుగుతున్నాయి బయటికి చూస్తే, ఏ ఒక్క పని పెండింగ్ లేదు. సో ఆధ్యాత్మికతకు కొత్త కోణం, కొత్త యాంగిల్ వచ్చిందని చెప్పడానికి ఇవన్నీ చెప్పాను అనమాట. సో ఏది వదిలిపెట్టడం లేదు, ఏది త్యజించడం లేదు, అన్నీ భగవంతుని స్మరణలో చేసుకుంటూ వెళ్ళిపోవడం, భగవంతుని స్థాయిలో ఉండడం, అది ఆ దివ్యలోక అనుసంధానంలో ఉండడం, ఇవి మాస్టర్లు మాకు సూచించిన విధానాలు. సో 2014 డిసెంబర్ 20 మధ్యాహ్నం 2:30 మాస్టర్ గారు తన శరీరాన్ని వదిలి ఆధ్యాత్మిక లోకంలోకి అడుగుపెట్టాడు, దివ్యలోకంలోకి. అక్కడికి వెళ్ళి మళ్ళీ విష్పర్స్ అనే ఒక కాన్సెప్ట్ ద్వారా, కాన్సెప్ట్ ఉంది రామచంద్ర మిషన్లో. సో దాని ద్వారా భూమి మీదకు మళ్ళీ ఒక మెసేజ్ పంపాడు. నేను ఇక్కడ మా గురువుల చెందుతున్నాను, ఇంకా అక్కడి నుంచి పని చేస్తాను మీ పైన అని చెప్పేసి. అలా మా గురువుగారు పరంపదించిన రోజు తన శరీరాన్ని విడిచి పైలోకంలోకి వెళ్ళిన రోజు, ఇంక ఉండడేమో నాకు లేడేమో అనుకున్నా. బట్ దాజీ గారు నన్ను టేక్ ఓవర్ చేస్తూ 2015 జనవరి కల్లా మళ్ళీ తిరిగి ఆధ్యాత్మికతలో ఇంకో నెక్స్ట్ లెవెల్ని తీసుకొచ్చాడు. అప్పటి నుంచి కూడా సో నేను ఎప్పుడు స్మరించుకున్నా చారీజీ గారు ఉంటారు, దాజీ గారు ఉంటారు, బాబూజీ గారు ఉంటారు, లాలాజీ గారు ఉంటారు. వీళ్ళ స్మరణ లేకుండా ఉండలేను, ఉండను, ఉండబోను కూడా. సో ఆ రకంగా సత్సంగంలో ఉంటూ నిరంతరం భౌతికమైన అన్ని కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు సూచించిన హార్ట్ఫుల్నెస్ మూమెంట్లో ప్రతి ఒక్కరికి ఇంత గొప్ప క్వాలిటీస్ ఉన్న ఆధ్యాత్మికత అందాలనే ఉద్దేశంతో మొదలుపెట్టి ఆధ్యాత్మికతలో ప్రతి ఒక్కరూ తమను తాము తెలుసుకోవాలి, తమను తాము బలవంతుల్ని చేసుకోవాలి, తమను తాము అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో హార్ట్ఫుల్నెస్ మూమెంట్ స్టార్ట్ చేస్తే మెల్లగా అబ్బా టీవీ బయటకు వచ్చింది. సో ప్రజలకు నవ్వుతూ ధ్యానం చెప్పే స్టేజ్ వచ్చింది. సో నవ్వుతూ నవ్విస్తూ అందరినీ ఆధ్యాత్మికత వైపు తీసుకొచ్చే రకంగా నన్ను తయారు చేసుకున్నారు వాళ్ళు. సో ఇది రేపు అంటే ధ్యానం అనేది ఇంత ఉపయోగపడుతుందని చెప్పడానికి ఇంత ఉపోద్ఘాతం చెప్పాల్సి వస్తుంది. సో రేపు December 21 world meditation day ఉంది. సో వరల్డ్ మెడిటేషన్ డేకి హార్ట్ఫుల్నెస్ తరపున అందరికీ కలిపి ఒకేసారి సిట్టింగ్లో కూర్చోమని చెప్పి దాజీ గారు పిలుపునిచ్చినారు. December 21 సాయంత్రం 8 గంటలకు మీరు హార్ట్ఫుల్నెస్ వరల్డ్ మెడిటేషన్ డే నెట్లో కొడితే రిజిస్ట్రేషన్ లింక్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ లింక్లో రిజిస్టర్ చేసుకుంటూ వరల్డ్ మెడిటేషన్ డేకి సిద్ధమవుతూ ప్రపంచమంతా ఒకేసారి ధ్యానం చేస్తూ అది ఎలాగైతే నన్ను తీవ్రమైన చైతన్యంతో ముంచెత్తిందో, ఎలాగైతే మంచి ప్రశాంతతకు తీసుకెళ్ళిందో, ప్రతి ఒక్క హృదయం అలాగే స్పందిస్తూ కనెక్ట్ అవుతూ అంత లోతుగా వెళ్ళినట్టయితే డెఫినెట్గా ఈ ప్రపంచంలో నెగిటివిటీ చాలా తగ్గిపోతూ ప్రపంచం విశ్వం అంతా కూడా ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక దిశగా మనమే తీసుకెళ్ళిన వాళ్ళమవుతాం. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. సో గురువులు ఈ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా వీలైతే ధ్యానంలో కూర్చోండి. రేపు వరల్డ్ మెడిటేషన్ డే రోజు సాయంత్రం 8 గంటలకు దాజీ గారి అంచనా ప్రకారం నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందని మీరు ధ్యానంలో కూర్చుంటూ మీ చుట్టూ ఒక 10 మందిని కనెక్ట్ చేసుకొని ఉంచుకొని అంటే పిలుచుకొని మీ ఇండ్లకు అక్కడ ఒక చోట మీతో పాటు ధ్యానంలో కూర్చోబెట్టుకుంటూ మీతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా అద్భుతమైన ఆధ్యాత్మిక వ్యక్తులుగా తీర్చిదిద్దాలని ప్రార్థిస్తూ వరల్డ్ మెడిటేషన్ డే రోజు ఈ గొప్ప సంకల్పంతో ప్రపంచ మానవాళికి ఉపయోగపడే విధంగా ఒక పాజిటివ్ వైపుని నింపుదాం మనందరం కలిపి.
సో ధ్యానం నా జీవితాన్ని మార్చేసిన ఒక గొప్ప అంశం, చాలా వండర్ఫుల్ అంశం. ఎస్, ధ్యానం మార్చింది. సో మీకు కూడా అంత గొప్పగా మిమ్మల్ని కూడా మారుస్తుంది. సో మీరు కూడా ఈ ప్రయత్నంలో మీరు కూడా మీ వంతు సహకారాన్ని అందించి వరల్డ్ మెడిటేషన్ డేని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm requesting just for it is for all of you, not only for me, it is for all of you. మీ అందరి కోసం కూడా అందరూ కూడా వరల్డ్ మెడిటేషన్ డే రోజు చేసుకోండి. అండ్ ఆల్సో సత్సంగంలో ఉండడానికి ప్రయత్నించండి. సత్సంగం బై ఖర్చు లేని స్మరణ, శ్రమ లేని స్మరణ, ఏ పద్ధతిలో అవసరం లేని స్మరణ, ఈజీగా సింపుల్గా ఉండే స్మరణ. అంత సింపుల్గా ఉంటూ ధ్యానం చేసి ఖర్చు లేకుండా ధ్యానం చేసుకోవడం, ఖర్చు లేకుండా క్లీనింగ్ చేసుకోవడం, ఇంటర్నల్ క్లీనింగ్, ఖర్చు లేకుండా భగవంతుని కనెక్ట్ కావడం. మీరు ఎక్కడుంటే అక్కడ, ఏ పనిలో ఉంటే ఆ పనిలో స్మరించుకుంటూ ఆయన చైతన్యం మీలోకి దిగితే మీ మెటీరియల్ లైఫ్లో మీరు ఆ పని ఎట్లా చేస్తారో ఖచ్చితంగా గమనించండి. It will be an excel. ఖచ్చితంగా ఒక ఎక్సెల్ అవుతారు. 100% బాగా జరుగుతుంది ఇది. అందువల్ల మీ అందరికీ ఉపయోగపడే ఈ సిస్టమ్ని మీరు కూడా వాడుకోండి. హార్ట్ఫుల్నెస్ని మీరందరూ కూడా వాడుకోండి. శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ని మీరందరూ కూడా వాడుకొని చూడండి, వాడి చూడండి, మాస్టర్లను కనెక్ట్ అయ్యి చూడండి, ఏ రకంగా మీలో చైతన్యం విస్తరిస్తుందో చూడండి. Not only spiritual, I gone through medical also. ఎందుకంటే 1995లో నేను చదివేటప్పుడు బ్రెయిన్ గురించి, నా బ్రెయిన్ నన్ను ఎట్లా పికప్ చేసిందని నాకు వచ్చిన ఒక డౌట్. ఎందుకంటే ఇక్కడ లోకల్ అనస్థీషియా ఇస్తే ఈ పార్ట్ అంతా కూడా బ్రెయిన్కి సంబంధం లేకుండా డిస్కనెక్ట్ అవుతుంది. I can do any surgery wherever I want, I'm doing every day. So anaesthesia ఇచ్చి చేసేస్తుంటాం. అంటే బ్రెయిన్ తప్ప మనకి మెటీరియల్ లైఫ్లో లింక్ ఏది లేదు. ఆ బ్రెయిన్ నుంచి డిస్కనెక్ట్ చేయగలిగితే ఏదైనా చేసుకోవచ్చు. అంటే బ్రెయిన్ నన్ను ఎక్కడ పికప్ చేస్తుందని చేరితే ఆత్మ సాక్షాత్కారం అనే ఒక గొప్ప ఈవెంట్, భగవంతుని సాక్షాత్కారం అనే గొప్ప ఈవెంట్, ఇవన్నీ కూడా భగవంతుడు మనకు ఆశీస్సులు ఇచ్చి తీసుకొచ్చినాడు. సో ఇవన్నీ జరుగుతాయి. నిత్యం రొటీన్ లైఫ్లో ఉంటే ఇవన్నీ సాధించాం. బ్రదర్స్ సిస్టర్స్, ముందుకు రండి, మీ జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చుకోండి. ఓకే, నవ్వుతూ ఉండండి. అట్ the same time ఏం చేసినా నవ్వుతూ ఉందాం, నవ్విస్తూ ఉందాం, హ్యాపీగా ఉంచుదాం. Okay, thank you, thank you, thank you.